మనుబోలులో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజల సమస్య పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. తహసీల్దార్ సిహెచ్ సుబ్బయ్య, ఎంపీడీఓ జలజాక్షి సమక్షంలో
ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఎమ్మెల్యే స్వయంగా అర్జీలు తీసుకొని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో 100కు పైగా సచివాలయ ఉద్యోగులు ఉన్నారని, కనీసం గిరిజనులకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేవని ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఫిబ్రవరి 15వ తేదీలోగా ఆయా గ్రామాల్లో సచివాలయ సిబ్బంది ప్రత్యేక క్యాంపు నిర్వహించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలా చేయకపోతే తాను స్వయంగా గ్రామాల్లో పర్యటించి సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. సర్వేపల్లి శాసన సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. సోమిరెడ్డి మండలంలోని సచివాలయ స్టాఫ్తో రివ్యూ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, janasena party నాయకులు పాల్గొన్నారు.
కానీ ఫ్రీక్వెంట్గా వెళ్ళడం జరుగుతుంది. దీని
పెన్షన్ లేదు, ఎవరికి పెన్షన్ లేదు, ఎవరికి ఆరోగ్యశ్రీ రావు. కంప్లీట్ చేసి రిపోర్ట్ మీరు చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు ఒక రైతు, మీకు తెలుసా రైతులు పడే కష్టాలు, రైతు కూలీలు పడే కష్టాలు తెలుసా మీకు? ఎంత వస్తుంది? 2 ఎకరాల రైతుకి ఎంత వస్తుంది? 50,000. అంటే నెలకు 4,000 పింఛన్ అంతా. 5 ఎకరాల రైతుకి ఎంత? 1,20,000, 1,10,000, 1,00,000. ప్రతి సంవత్సరం రాదు. అంటే నెలకు 10,000. మీకెంత? నెలకు 30,000. నేను ఒక మాట అంటాను, మీ కాలనీ, మీ ఊర్లో ఘోరంగా ఇల్లు కడుతున్నారు, కోట్ల రూపాయలు డబ్బులు ఎత్తుకెళ్తున్నారు. వాళ్ళు ఆ ఇళ్ళకి తలుపులు కిటికీలు పేరుతో డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారు? నేను ఇప్పుడు ఎంక్వైరీ చేయించిన విజిలెన్స్.
పింఛన్ రాదు.